ఇప్పుడు మీరు వస్తున్నారని ఇవన్నీ క్లీన్ చేసాం.
సంఖలో ఒకటిని ఒక బాబుని పెట్టుకుని చేతితో ఒక బాబుని పట్టుకున్నారు. విగ్రహాలుగా అవి కూడా సూర్యచంద్రుల విగ్రహాలుగానే అలా ఉంటాయి అనుకుంటున్నాయి. అది ఏంటి అనేది కరెక్ట్గా మీకైతే అంత టీం అంటారు
సీనరీ
కానీ అందరూ విలేజర్స్ని జాయిన్ చేసాము. వాళ్ళు తెలుసుకుని వాళ్ళకి వాళ్ళుగా వాలంటరీగా ఇచ్చిన చందాలే హండ్రెడ్ పర్సెంట్ సార్. అవి కూడా భారీ అమౌంట్, ఈవెన్ యుఎస్ వాటి నుంచి కూడా వచ్చినాయి. వాళ్ళు పంపిద్దామని
కాకపోతే ఈ రాయి మాత్రం ఇంకా దొరకదు అని గ్రహించాను సార్. అది
అంటే రెండు అంశాలు ఉన్నాయి. ఇది ఇది ఇక్ష్వాకుల కాలం నాటిది అన్నారు.
అవును సార్. ఇక్ష్వాకుల
అయితే ఆ కాలంలో ఏదన్నా ఇక్కడ ఉందా, ఏదన్నా ఒక కట్టడం ఇక్కడ ఉందా అన్నది, లేదంటే ఘంటసాల నుంచి ఎక్కడి నుంచి తెచ్చారా అన్నది, రెండింటిలో ఏదన్నా అన్నారు.
ఆ! తెచ్చిన రాయిలాగే ఉంది సార్. ఎందుకంటే కట్టడం ఇక్కడ లేదు. ఇదేంటంటే బ్రాహ్మీ లిపిలో ఉంది. ఇక్ష్వాకుల కాలం నాటిది అని చెప్పారు. ఆనందార్యుడు అనే ఆయన దీన్ని ఆ!
బౌద్ధ గురువు
బౌద్ధ గురువు ఆయన వేసినటువంటిదన్నమాట ఇది.
నాకు మామూలు రోజు పంపిస్తారు ఇది దొరికిన శాసనం అని. అట్లాగే ఇది కూడా నాకు పంపించారు.
ఆ!
అయితే నేను నేనంటే ప్రతిరోజు నేను ఇవన్నీ ఎక్కడ చూస్తాను, మామూలుగా చూస్తూ ఉంటాయి కదా.
నాగిరెడ్డి గారు.
శాసనం ఉందా అక్కడ?
పాతవి ఉన్నాయి సార్.
శాసనం నాకేముంది?
సంఖలో ఒకటిని ఒక బాబుని పెట్టుకుని చేతితో ఒక బాబుని పట్టుకున్నారు. విగ్రహాలుగా అవి కూడా సూర్యచంద్రుల విగ్రహాలుగానే అలా ఉంటాయి అనుకుంటున్నాయి. అది ఏంటి అనేది కరెక్ట్గా మీకైతే అంత టీం అంటారు.
సీనరీ.